రాష్ట్రాభివృద్ధి పనుల్లో అవినీతికి పాల్పడిన కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ హయాంలో పనిచేసిన కాంట్రాక్టర్లే నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ పనిచేస్తున్నారని ఆరోపించారు. కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట, హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో 3 కోట్ల విలువైన అత్యాధునిక పరికరాలను కేంద్ర మంత్రి ప్రారంభించారు. విద్య, వైద్యం అంశాలపై కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నా రాష్ట్ర సర్కార్ మాత్రం ఉపయోగించుకోవడం లేదన్నారు. బీఆర్ఎస్ నేతలకు పదవులపై ఆశ ఉంటే కాంగ్రెస్ నేతలకు కమిషన్లపై ఆశలున్నాయని సంజయ్ అన్నారు.
చెక్ డ్యాములు అంతకుముందు గుత్తపట్టిరు తెలంగాణ మొత్తం బీఆర్ఎస్ గవర్నమెంట్ లో గుత్త కాంట్రాక్టర్గా, రైతుల కోసం కాదు, ప్రజల కోసం కాదు, మొత్తము ఏకదా గుత్త పెట్టేది. ఏంటంటే కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో గిన్ని చెక్ డ్యాములు కట్టాలి, గిన్ని పైసలు కమిషన్ గింత మీ గింత, బిల్ పేమెంట్స్ ఫుల్ క్లియర్. సర్పంచ్లు ఉన్న రోడ్ వేసిన సర్పంచ్ పైసలు రాలే. ఏ నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే బీఆర్ఎస్ లో కావాల్సింది పోస్టింగ్స్, కాంగ్రెస్ లో కావాల్సింది పైసలు. కాబట్టి గవాలే అధికారులు ఉంటారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మాకు కాంట్రాక్టులతో సంబంధం లేదు, మేము అవినీతికి వ్యతిరేకము, గతంలో క్వాలిటీ లేకుండా పనిచేసిండ్రు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఒక దృక్పథం, ఒక ఆలోచన మీకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ చెక్ డ్యాంల మీద ఒక్కసారి విచారణ జరపాలి. ఆ కాంట్రాక్టర్ ఎవరు ఉంటే అని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, లేకుంటే రికవరీ చేయాలి. ఒక్క కాంట్రాక్టర్ రికవరీ చేస్తే, ఒక కాంట్రాక్టర్ ఆస్తిపాస్తులు జప్తు చేస్తే ఇంకొకరు భయం ఉంటుంది.